తొలితరం సినీ నిర్మాత, స్టార్డమ్ ఉన్న హీరోయిన్, గాయని, ఎన్టీఆర్ను వెండి తెరకు పరిచయం చేసిన ప్రముఖ నటీమణి, నిర్మాత, తన విశేష సేవలకు గుర్తింపుగాను రఘుపతి వెంకటరత్నం నాయుడు అవార్డు పొందిన ప్రముఖ నటీమణి, శతాధిక ఆయుష్కురాలు శ్రీమతి కృష్ణవేణి గారికి నివాళులు సమర్పిస్తూ శ్రీమతి కృష్ణవేణి గారి ఔన్నత్యాన్ని తెలియజేసే ఓ కమనీయ సీసపద్యం. ఈ సీసపద్యాన్ని రచించిన వారు నిత్య పద్య నైవేద్య సహజ కవి వరేణ్యులు డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు గారు, తెనాలి. దయచేసి ఈ పద్యాన్ని ఆస్వాదించగలరు. అద్భుతం బగు సతీ అనసూయ చిత్రాన్ని ద్యుతిమీర నటించె తొట్ట తొలిగా. అద్భుతం బగు సతీ అనసూయ చిత్రాన్ని ద్యుతిమీర నటించె తొట్ట తొలిగా. సరసవంతమైన సాహసము చిత్రాన శ్రేష్టంబుగ నటించే చివరిసారి. కచదేవయానిగా ఘనముగా నటించే గొల్లభామగా మది కొల్లగొట్టే తొలితరం నిర్మాత నటిగాను పేరుంది. తొలితరం నిర్మాత నటిగాను పేరొంది. పారితోషకమందే బహుమిగులుగా. ఆ ఆ చక్కగా ఎన్టీఆరును పరిచయం చేసి ఘంటసాలను అందించే గాయకునిగా. ఆ చక్కగా ఎన్టీఆరును పరిచయం చేసి ఘంటసాలను అందించే గాయకునిగా నూరేళ్లు జీవించి తేటగాను కీర్తిశేషురాలయ్యను కృష్ణవేణి. ఆ ఆ, నూరేళ్ళు జీవించి తేటగాను కీర్తిశేషురాలయ్యను కృష్ణవేణి.